ఇంక మీరు భజన ఆరతి ఉంటుంది కదా, త్రీ ఫోర్ పాయింట్స్ చేసుకుంటే మీ బిల్డింగ్ మీద కూడా ఇక్కడ కూడా మనకి ప్రెషర్ ఉండదు. At the same time it spread out ఉంటుంది. అక్కడ ఇప్పుడు కప్పల బండ్లో ఎంటర్ అయిన వాళ్ళు అక్కడ అటెండ్ అవుతారు, లేకపోతే ఇక్కడ మీకు కమ్మవారిపల్లి జంక్షన్ ఉంది కదా, అక్కడ అటెండ్ అయితే అక్కడ అటెండ్ అవుతారు. ఇక్కడ కర్ణాటక నాగేపల్లి అటెండ్ అయ్యే వాళ్ళు అక్కడ అటెండ్ అవుతారు. ఇక్కడ చిత్రావతి దగ్గర అటెండ్ అయ్యే వాళ్ళు చిత్రావతి దగ్గర అటెండ్ అవుతారు. ఇది సెకండ్. ఇంకో యాక్టివిటీ వచ్చి ఇప్పుడు సో మీకు పెద్దగా ఇది ఫ్లోటింగ్ ఫ్లోయింగ్ అనేది ఏమి ఉండదు మీకు.
You can always uh, give a note to Central Trust, but we need power in these two areas. We have generator sets కూడా పెట్టుకుంటున్నాము, but twenty four hours generator sets అంటే is not possible ఎక్కడైనా సరే. So we need on priority basis power to be will take up necessary things, sir. దాని తర్వాత we need toilets, sir. Main toilets ఏంటంటే రైల్వే స్టేషన్ దగ్గర, అలాగే మనకి కొంచెము ఎమ్ముపల్లి.
Thing is easy because there will be one coordinator from your side. ఎందుకంటే వాళ్ళు వేరే స్టేట్ నుంచి వచ్చే వాళ్ళు కూడా ఒక కోఆర్డినేటర్ ఉంటారు.
మాకు ఆ రెండు ఏరియాస్లో మీరు మాకు గైడ్ చేసి అడ్వైజ్.